దేనికైనా మనం కిచెన్ వేస్ట్ తయారు చేసుకున్న వాటికి కూడా కన్నాలు ఉండాలి. ఇక ఫస్ట్ కన్నాలు ఉండాలి కిచెన్ వేస్ట్కి. ఇలా కన్నాలు లేకపోతే వాటర్ ఉండిపోయిందంటే అడుగున ఏటవుద్ది, మనం మెత్తగా అయిపోయి
నాకు
కుళ్ళు కుళ్ళు.
కుళ్ళిపోయి పురుగులు వచ్చేస్తాయి, వేరు పురుగులు అన్నీ తయారైపోతాయి. అందుకోసం కంపల్సరీ కన్నాలు పెట్టాను కదా నేను 2 హోల్స్.
ఇది టబ్ కట్ చేస్తారా ఆంటీ?
ఇది వాటర్ టబ్ నాకు పాడైపోతే ట్యాంక్ టబ్ ఇలా కట్ చేసుకున్నాను.
వాటర్ టబ్ టెర్రస్ మీద ఉంటుంది కదా, సింటెక్స్.
ట్యాంక్ ట్యాంక్ ట్యాంక్.
ఇలాగా పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత దీంట్లోని వేపాకులు కంపల్సరీ వేయాలి. ఈ వేపాకులు మాత్రం మనం కొద్దిగా తక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే మంచిది. ఎందుకంటే కిచెన్ వేస్ట్ తయారైనప్పుడు చాలా పురుగులు ఉంటాయి, చాలా రకాల పురుగులు ఉంటాయి. అందుకే మనం వేపాకు దీనికి ఎక్కువ వాడాలి.
మన కాలనీలో బోల్డ్ వేపాకు ఉంది, బోల్డ్ వేప చెట్లు మనకి ఫ్రీగా వస్తాయి.
వేపాకు ఎక్కువ వేయాలి దీంట్లో.
నెక్స్ట్
వేప ఎర్రమట్టి, రెడ్ మట్టి.
అలా పార తీసేయండి.
మామూలు సాయిల్. సో ఫస్ట్ రాళ్ళు పెట్టారు, మట్టి వేశారు,
మట్టి వేసాను,
మట్టి వేశారు,
ఎండాకులు వేసి
ఎండుటాకులు వేసాను, మట్టి వేసాను.
ఎండాకులు మట్టి వేశారు.
వేపాకులు, తర్వాత ఉల్లిపాయ తొక్కులు.
ఇప్పుడు
ఇందాక ఆంటీ జ్యూస్ చేశారు కదా
దాన్ని ఇలాగా కొంచెం తడి ఉంటుంది కాబట్టి ఇలాగ ఇలా స్ప్రెడ్ చేసి ఏటమ్మా ప్రోమోగ్రనేట్లో ఉందా? ప్రోమోగ్రనేట్
మణిగారు, ఆ ఉల్లి వాటరు డైల్యూట్ చేశారా, డైరెక్ట్ వేసారా?
డైరెక్ట్గా వేస్తానండి, ఇంకేం చేయను దాంట్లో, ఇంకేం వేయనండి.
అంటే ఏం లేదు కదా.
పపాయి వాటిలోనే వేస్తాను.
అది 1:20 అన్నారు కదా.
1:20 ఏదైనా 1:20 లెక్క.
ఇవి కూడా గార్డెన్లో ఎండుటాకులు
ఇవి గార్డెన్లో నేను రోజు తుడుచుకున్నవి, ఎండుటాకులు రాలిపోయినవి, మనం పీకేసిన చెత్త మొక్కలు పిచ్చి మొక్కలు వస్తాయి కదా, అవన్నీ పీకేసినవి, క్లీన్ చేసినవి అవన్నీ అనమాట.
క్లీన్ చేస్తారు కదా గార్డెన్. అది
ఇవి కొంచెం
ఉల్లిలో బెల్లం వేయరు కదండి,
వేయనండి, కొంచెం మట్టి కావాలి.
మట్టి మట్టి
పపాయ దాంట్లో వేశారు కదా, ఫ్రూట్స్ దాంట్లో బెల్లం.
ఫ్రూట్స్ దాంట్లో వేయాలి బెల్లం,
ఫ్రూట్స్ దాంట్లో వేస్తానండి,
అందులోనే కిచెన్ వేస్ట్ లో
కిచెన్ వేస్ట్లో వేస్తారు బెల్లం. ఆ రెండిట్లోనే,
వేస్తాను.
మళ్ళేమో టీ పొడి దాంట్లో అంటే కాఫీ పొడి దాంట్లో లేదు.
టీ పొడి దాంట్లో కాఫీ పొడిలో వేయలేదు, అది పువ్వులు బాగా పెరగడానికి అది.
కాఫీలో వేయలే, ఆనియన్లో వేయలేదు.
అవును.
ఇలా అప్పుడప్పుడు మనం మధ్య మధ్యలో వేపాకులు వేసుకున్నా మంచిదే, ఎక్కడ పడితే అక్కడ వేపాకులు ఎంత వేస్తాను పురుగు రాకుండా.
వేపాకులు పురుగు రాకుండా మన బోల్డ్ వేపాకు.
15 డేస్ ప్రాసెస్లో మీకు మట్టి అయిపోద్ది, అంతా అంతా మట్టి అయిపోద్ది, ఏ ఆకు కనబడదు.
డాడీ చెప్పారా?
మీరు 20 రోజుల తర్వాత మా ఇంటికి రండి, 15-17 డేస్లో రండి, మీకు 2-3 వీక్స్లో మీకు అయిపోద్ది ఇది. మళ్ళీ మట్టి కంపల్సరీ వేరు వేరు అయి ఉండాలి.
మనం ఇది అడ్డేస్తున్నాము షాడోలో.
ఇప్పుడు కాయగూరలు ఉన్నాయి చూడండి బ్యాగులు, కాయగూరలు ఉంటాయి చూడండి బ్యాగులు,
ఇది శాండ్విచ్ మెథడ్ అంటారు. కాయగూరల
ఇక్కడ ఉన్నాయి ఆంటీ మీ కింద.
ఒక్కొక్కటి వేస్తారు, అది శాండ్విచ్.
ఆ కవర్లో ఉన్నాయండి.
చీజ్.
ఇగో కిచెన్ వేస్ట్,
ఇదిగోండి, ఇందులో కిచెన్ వేస్ట్లు ఉన్నాయి కదా, అలాగా మన ఇళ్ళల్లో కిచెన్ వేస్ట్, కుళ్ళిపోయినవి, ముదిరిపోయిన బెండకాయలు అలాంటివన్నీ ఉంటాయి కదా.
కుళ్ళిపోయినవి కూరగాయలు,
ఇలాగ కట్ చేసేసుకొని
ఏది వేస్టేజ్ లేదు.
యమ్మీగా ఉందే చూస్తే,
వేస్టేజ్ చేయకుండా. ఏంటి ఎమ్మిగా ఉందా?
కానీ యాక్చువల్లీ తింటాను.
అమ్మ విత్తనాలు అమ్మ
కాకర పాదులు వచ్చేస్తాయి ఇందులో.
ఇందులో వచ్చేస్తే పైన వేసేద్దాం.
ఇందులో వేసాం విత్తనాలు. చూడండి టమాటా
టమాటాలు కూడా పైన వచ్చేస్తాయి సార్. ఇలాగ నేను వెంటనే వేసుకోవాలి, మొక్కలకి వేసుకోవాలి అనుకుంటే జ్యూస్ కూడా ఇవన్నీ నేను మిక్సీలో వేసేస్తాను ఒకసారి. సపరేట్ మిక్సీలో వేసేస్తాను. ఇలా కంపోస్ట్ చేయడానికి 15 రోజులు పడుతుంది, కానీ మొక్కలకి ఏమీ లేవు, నేను బలం ఇవ్వాలి, వెంటనే వేసేసుకోవాలి కంపోస్ట్ తయారీకి నాకు 10 రోజులు పడుతుంది, 15 రోజులు పడుతుంది ఆలోచన ఉన్నప్పుడు ఏం చేస్తానంటే అది మిక్సీ వేసి వాటర్లో కలిపేసి మొక్కలకి వేసేస్తాను.
పేస్ట్ తొందరగా కంపోస్ట్ అవుద్ది.
పేస్ట్.
సో అర్థమైందా? ఇంట్లో ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఏవి వేస్ట్ చేయకండి, కంపోస్టింగ్లో పడేయండి. అండ్ వేపాకు ఎక్కువ వేయండి పురుగులు పట్టకుండా. ఫ్రెష్ కూడా వేయొచ్చు కదండి వేపాకులు, పచ్చి కూడా వేయచ్చు,
వేపాకులు పచ్చి కూడా వేయచ్చు,
చెట్లో
ఎండక్కర్లేదు.
ఏం పర్వాలేదు, వేయచ్చు.
తీసి
నెక్స్ట్ ఏంటి?
కలిపి అన్ని
అన్నీ కలిపి అన్నీ చేసింది అది గెత్తము.
ఇదిగోనండి పురుగు.
ఉంటాయి మళ్ళీ ఉంటాయి, ఏం పర్లేదు, అదేం పర్లేదు, ఏం కాదు, ఏం వద్దు, పెద్ద డేంజర్ కాదు ఇది. మనం గెత్తము, ఎండుటాకులు, వేప పౌడరు అన్నీ కలిపింది మొత్తం. ఇది గెత్తం అనేది ఇందులో వానపాములది కూడా వర్మీ కంపోస్ట్ కూడా కలిపాను ఇందులో. నేను కలిపి ఆల్రెడీ అన్నీ ఉంచాను. వర్మీ కంపోస్ట్ అంటే వానపాముల కోసం అని చెప్పాను కదా, ఎందుకంటే ఇందులో మనం మట్టి తయారైనప్పుడు వానపాములు కూడా ఇందులో తయారవుతాయి.
పడిపోయినా పడిపోరా
మీకు అర్థమైందా?
బర్త్
వానపాములు ఎంత ఉంటే అంత మంచిది సాయిల్.
ఇది చూసారా గెత్తము వర్మీ కంపోస్ట్ ఎలాగుందో
అది గ్రౌండ్లోంచి పైకి వస్తుంది, పైనుంచి మళ్ళీ లోపలికి వెళ్తుంది. సాయిల్ అంతా పోరస్ చేస్తుంది. ఇది పశువుల గెత్తం, వర్మీ కంపోస్ట్ అన్నీ, ఎండుటాకులు, ఎవ్రీథింగ్ ఆల్ మిక్స్.
ఇందులో అన్నీ కలిపింది. ఇది కలిపేసుకొని పైన ఇలా పెట్టేసుకోవడమే. ఇప్పుడు కొంచెం వాటర్ చల్లాలి. వాటర్ కొంచెం బూడిద కూడా వేస్తున్నాను.
చూడండి ఏం వేస్తున్నారు ఆంటీ చెప్పండి?
బూడిద.
బూడిద. బూడిద ఎక్కడ దొరుకుద్ది మనకి?
శ్మశానాలు.
రికార్డ్ అయిందా? అక్కడ దొరుకుతుంది, ఎందుకు దొరకదు? అక్కడ దొరుకుతుంది కాబట్టి మనం అది వెయ్యం.
ఇక నాగరాజ్ అంకుల్ని అడగండి, సత్సంగాల్లో అంకుల్ బాగుంది తయారు చేస్తారు.
ఐరన్ చేస్తారు మనం కర్రలు మంటలు పెడతాం, భోగి మంటలు వేస్తాం.
కాదు, నేను గ్యాప్ ఇచ్చే టైంలో శ్మశానం చేపిస్తాను. వీళ్ళ పేరు గ్యాప్ ఇచ్చే కింద నుంచి నేను లేచేలో గ్యాప్ ఇచ్చే టైంలో.
వీడికి ఏ శ్మశానానికి వెళ్ళిపోయినట్టు.
అది కరెక్టే, అసలు అక్కడి నుంచి కూడా బూడిద వస్తుంది, అది కరెక్టే. కాకపోతే మనం అది వాడం కదమ్మా. ఇది మన చేపల బొగ్గుల వల్ల, కర్రల వల్ల, కర్ర కాలుస్తే భోగి మంటలు వేస్తామా, భోగి మంట వేస్తాం, అందులోంచి కూడా బూడిద వస్తుంది.
మనం భోగిమంట వేస్తామా, కర్రలు వాడతాం కదా.
చూడండి పిల్లలు, ఒకసారి
కదా
ఇగో స్ప్రేయింగ్ వాటర్,
చూడండి. ఇప్పుడు వాటర్ మనం డైరెక్ట్గా ఇలా బిందెలతో బకెట్తో పోసేయకూడదు, ఇలాగా వాటర్ ఇలాగ తడిసినట్టు ఇలాగ వేయాలి.
స్ప్రే స్ప్రే.
ఓకే,
చూడు చూడు వేద,
ప్రేయర్.
ఇలాగ మీకు ఇలాగ వేయాలి
జస్ట్ తడపండి అంతే.
జస్ట్ ఇలాగ అంతే.
ఇది ఐడెంటిఫై చేయండి.
ఇది పాలకూర చూడండి, పట్టుకోండి
పాలకూర,
అవి కాదు,
ఎలాగుంది, అందరు రెండేసి పట్టుకోండి. పాలకూర
సాఫ్ట్గా ఉంది, మెత్తగా.
పడేయకుండా పట్టుకోవాలి. ఒక విత్తనం వేస్ట్ అయితే ఒక మొక్క పోయినట్టు. నేను చూపిస్తాను అన్నీ, నేను వస్తాను అంతే కదా.
ఒక విత్తనానికి ఒక మొక్క.
పాలకూర అండి,
చాలా
ఇవి పాలకూర సీడ్స్.
తీసుకెళ్తాను.
ఇదిగోండి పాలకూర సీడ్స్
పాలకూర. అదే
మెత్తగా ఉంది కదా, సో హాట్.
పాలకూర సీడ్స్ కదా. మీకు చేతుల్లో కొద్ది కొద్దిగా ఇస్తాను, జస్ట్ ఇగో పట్టుకోండి.
నాగరాజు గారు చుక్కకూర మన దగ్గర ఉంది కదా
వేసారా?
చుక్కకూర ఉంది
నేను చెప్తాను, అప్పుడే వేయాలి అందరూ.
చుక్కకూర.
తీసుకోండి.
నేను ఇస్తాను, అందరికి ఇస్తాను.
మన ఫామ్లో జల్లేవాడు.
ఒక సీడ్ తీసుకోండి, మంచిది.
అందా
మన ఫామ్లో గోంగూర, తోటకూర,
ఏంటంటే
అందరికీ అమ్మా, నేనే
చుక్కకూర జల్లు,
అవును.
నూనె ఇదిగో అందులో వేసేసి
అంటే
ఆగాలి ఆగాలి, అందరికీ అందరికీ
నీకు ఏం చూపించలేదా?
మెంతికూర.
ఇస్తాలే, నువ్వు ఇవ్వకపోతే
అంటే కూడా నాకు కూడా
అందరికీ అందరికీ.
అందరికి.
అంటే ఇంకొన్ని
ఎవరు వేస్తారా ఇంకా సరదాగా ఇందులో?
ఆ.
వేయడానికా?
అందరూ సరదాగా వేయడానికి ఒకసారి అందరూ వేయాలి, అలా వేసేయకూడదు.
ఇంకొన్ని. Okay, 1 2 3 చెప్పండి.
ఈవిడ ఫస్ట్ వేస్తుంది.
మీరు వేయాలి.
1
అందరు కలిసి ఒక్కదారి
రాధాస్వామి
రండి, అందరూ వేయడానికి రండి.
కాదు, ఇలా చల్లండి.
అందరూ రాధాస్వామి అనండి.
3
రాధా స్వామి,
స్వామి
పాలకూర విత్తనాలు
రాధా స్వామి, రాధా
మంచిగా రావాలి.
మంచిగా రావాలి.
స్వామి మంచిగా రావాలి.
ఇప్పుడు ఇంకోటి ఇవ్వండి.
హెల్దీ.
నైస్.
ఇదేంటో తెలుసా? గోంగూర.
ఇదేంటి బిస్కెట్లు?
బాబాయ్ భలే పేరు పెడుతుంది, శ్మశానం అంటుంది,
ఇప్పుడు బిస్కెట్లా?
నేను శ్మశానం తినాలి మేడం.
రాధాస్వామి అని వేసాయి.
వేయండి అందరూ, వేయండి వేయండి.
రాధా స్వామి గోంగూర విత్తనాలు.
గోంగూర విత్తనాలు ఇవి. ఇంకోటి తీయండి.
చుక్కకూర,
చుక్కకూర. చుక్కకూర ఇలా పడేయకూడదు. ఇది చుక్కకూర అంటే పేపర్ లాగా ఉంటుంది ఇలాగా.
అవి లోప
ఇది దీన్ని జస్ట్ ఇలా ఇలా పెట్టాలి అంతే.
ఓకే, కప్పాలి కప్పాలి.
ఇలా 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 వేలుతో తొయ్యాలి అంతే. ఇలాగ
లోపల ఒకటి తీసుకోండి.
వేలుతో తొయ్యండి.
అవి వెయ్యవే గోంగూర.
అంటే
తోటకూర విత్తనాలు ఇవి, తోటకూర
చెప్తాను. ఇది తోటకూర, చిన్న చిన్న పూసల్లాగా ఉన్నాయి.
చుక్కకూర
చుక్కకూర వేస్తానండి అది.
ఆవిడ
ఇక తోటకూర ఎలాగ
చుక్క ఎలా ఉన్నాయో.
ఆ తోటకూర ఇవ్వండి.
ఎవరు తీసుకోవద్దు, నేను ముందు
సబ్జాల
ఇస్తా చూడండి.
చూడాలి. తోటకూర విత్తనాలు అమ్మ ఇవి చూడ. ఇవి జల్లి వచ్చి ఇలాగ ఇలాగా జల్లి వచ్చి ఒకరిద్దరు జల్లితే చాలు, ఎక్కువ వద్దు.
గోంగూర చేయి చూపు.
ఇవి ఎక్కువ వచ్చేస్తాయమ్మా. జల్లి ఒక దగ్గరే కాదు, ఇలా జల్లాలి ఇలాగా.
ఏది ఏమి
ఇస్తాను. ఇవి ఏ విత్తనాలండి? తోటకూర.
తోటకూర.
తోటకూర
నెక్స్ట్ ఆకుకూరలే ఆకుకూరలు మాకు ఇక్కడ.
అవును, ఆరోగ్యం.
పడిపోతుంది ఇలా.
ఇక ఇది పశువుల గెత్తం,
ఓకే.
పశువులా? Okay.
Cow dung, dried cow dung.
ఒకసారి వచ్చి కలిపి విత్తనం కలుపుకూడదు.
కలపకూడదు.
నేను
ఇలా
అవి మళ్ళీ ఇప్పుడు మన ఇంట్లో వేస్ట్ టమాటా కదా, ఇలా పిసికేసి ఇలా పడేయండి అంతే.
టమాటా చూడండి, ఓయ్
జస్ట్ ఇలా పడేస్తే అవే వచ్చేస్తాయి.
కుళ్ళిపోయిన టమాటా,
మొక్కలు వస్తాయి,
టమాటా మొక్కలు వచ్చేస్తాయి.
పాడైపోయినవి
మొక్కలు వస్తాయి చిట్టి.
ఇలా పడేస్తే కంపోస్ట్ అయిపోతుంది, మీకు మొక్కలు విత్తనాలు బోల్డ్ వచ్చేస్తాయి.
శరణ్య ఇంట్లో అలా వేస్తావా?
ఈ మొక్కలు వచ్చాక అన్ని ట్రాన్స్ఫర్ చేస్తారా వేరే వాటి మీద?
ట్రాన్స్ఫర్.
అంటే టమాటా చేయొచ్చు కానీ ఆకుకూరలు తీసి వాడేస్తాం కదమ్మా, టమాటా చేసుకోవచ్చు. ఆకుకూరలు తీసి వాడేస్తాం, ఉండిపోవచ్చు.
ఇది పెద్దదే కాబట్టి ఇందులోనే ఉంచేసుకోవచ్చు.
మనం రోజుకొకటి ఆకుకూర తీసేస్తే అయిపోదా? ఎంత 10 కట్టలు.
ఏ ఒక్కరు
అదే ఇప్పుడు నేను చూపిస్తాను.
పిల్లలు ఇంతకుముందు ఎప్పుడైనా మొక్కలు నాటారా? నాటారా? ఎక్కడ
ఇంట్లో
ఈ బాల్య టైంలో నాటుతాం.
నాటుతాం? Very good, very good, very good.
సిఆర్సీలో నాటాం.
వీళ్ళు ప్రోగ్రామ్స్ అయినప్పుడు వస్తూ ఉంటారు కదా.
ఏ మొక్కలు నాటారు?
ఏం మొక్కలు నాటారు?
ఆనియన్. నేను ఆనియన్.
ఆనియన్ నాటిందట.
ఆనియన్, వెరీ గుడ్.
ఇవి ఇలా వేసేయకూడదు, కాకరకాయ తొక్కు తీసి విత్తనం వేయాలి.
మెంతులు నాటాం.
మెంతులు, ఆహా.
కొంతసేపు పోయాక వస్తుంది, ఇప్పుడు వెంటనే రాదు.
చూడండి, కాకరకాయ తొక్కు ఇది పైన రెడ్ కోటు తీసి వేయాలి.
రెడ్డ తీసేసి వేయాలి. కొంచెం వాటర్ ఇవ్వండి, వాటర్ ఇవ్వండి కదా, కంపల్సరీ నీళ్ళు యాడ్ చేయాలి ఇలాగా.
చూడండి,
ఓకేనా? ఇలాగా ఒక వారం రోజుల్లో మీకు చిన్న చిన్న మొలకలు వచ్చేస్తాయి ఇవన్నీ.
కడుక్కుంది
వచ్చేస్తాయి మొక్కలు వచ్చేస్తాయి.
ఇది కంపోస్ట్ తయారు చేయడం.
ఓకే.
ఇది బయట పైన ఎందుకు వేస్ట్గా ఉండడం అని చెప్పి నేను ఏం చేశానంటే విత్తనాలు ఆకుకూరవే వెయ్యాలి.
కంపోస్ట్ తయారు చేసి
ఏది పడితే చిక్కుళ్ళు, దొండకాయలు, బెండకాయలు వేస్తానంటే మరి ఉండదు. వెయ్యలే చిక్కుళ్ళు ఎక్కడ వేసానో చూసావా?
అంటే లాంగ్ ఉన్నాయి.
బర్బాటి అంట, కంపోస్ట్ కుళ్ళిపోతుంది అది.
అవి కింద కంపోస్ట్ రెడీ అవుతున్నాయి, కుళ్ళిపోద్ది లోపల, నీకు పైన ఉండిపోతుంది. మనకి కాయగూర విత్తనాలు ఎలాగుంటాయో చూపిస్తాను. బరబాటీలు తిన్నారా?
Sunflower seed.
బరబాటీలు తింటున్నారు కదా, బరబాటి విత్తనాలు ఇవి. చూడండి,
బర్బాటి చూడండి, ఆ లాంగ్ బీన్స్ ఉందా అదే బర్బాటి.
ఆ లాంగ్ బీన్స్ బరబాటి విత్తనాలు ఇవి.
Legumes.
దీన్ని అలసందులు అంటారా మణిగారు?
వేయను, ఇందులో వేయకూడదు.
అలసందులు అన్న ఇది ఒకటేనా? వేరు, అది
ఇది
కాదండి, అవి వేరు, అలసందలు
వేరు
అది వేరే.
వేరు.
Sunflower seed.
White
Sunflower seed.
కాదు. దోస గింజలు,
కాదమ్మా, ఇవి తిని సన్ఫ్లవర్స్ కాదు, దోసకాయలు, కీరా దోసకాయలు అన్నీ ఇలాగే ఉంటాయి.
దోసకాయలు, కీరా దోసకాయ,
ఆల్మోస్ట్ ఇవి 4-5 రకాల దోసకాయలు విత్తనాలు ఇవి. కీరా దోసకాయ, పప్పు దోసకాయ, మళ్ళీనేమో ఈ గుమ్మడికాయ దోసకాయలు ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయి ఇవన్నీ.
గుమ్మడి
నువ్వు పడి గమ్మ నేను పడిపోతావు.
అన్ని తీగ జాతులు, క్లైంబర్స్.
ఇవేంటో చెప్పండి, అందరూ చెప్పగలరు నాకు తెలిసి.
పేపర్.
ఏ ములక్కాడ.
నేనట ఆ డ్రమ్ స్టిక్ ఉండ, నాకు వచ్చిన ఇంగ్లీష్ ఒకటి చెప్పేద్దాం అనుకున్నాను.
డ్రమ్ స్టిక్, ములక్కాయ.
ఇది డ్రమ్ స్టిక్ విత్తనం. ఇది ఇలా పాతిస్తే చెట్టు వచ్చేస్తుంది. ఇది డ్రమ్ స్టిక్ విత్తనం, అర్థమైందా? ఇప్పుడు కాకరకాయ ఇందాక అవి తీసాను కదా రెడ్డవి కాకరకాయ,
బతకం. ఇగో ఇది రెడ్ది, అది తీసి
అవి ఎండిపోతాయి.
అవి పై తీస్తే ఇలాగ ఉంటాయి
ఎండిపోతే ఇలా ఉంటుంది.
అలా ఉంటుంది. అది వేయాలి విత్తనం, ఇది వేయకూడదు.
కాకరకాయ విత్తనాలు. విత్తనాలు కూడా వేసే ప్రాసెస్ ఉంటుంది దీనికి. ఎలా పడితే అలా విత్తనం వేస్తే కింద నుంచి ఏమో ఆకులు వస్తాయి, పైనుంచి వేళ్ళు వస్తాయి. ఇది వేసే ప్రాసెస్ కూడా ఉంది, తర్వాత మనం ప్లాన్ చేస్తాం. పొడుగుంటాయి, బజార్లో అమ్ముతారు. ఇవేంటవి?
పొట్లకాయ.
పొట్లకాయ, స్నేక్ గార్డ్స్ అంటారు. అది పొట్లకాయ. ఇవి పొట్లకాయలు పొడుగు వస్తే సన్నగా. తింటారా ఇంట్లో పొట్లకాయలు?
ఎప్పుడు తినలే.
తింటారా? తినవా?
నాకు ఇష్టం. బర్డ్స్కి ఏంటి సీడ్లు?
ఇదేంటి చెప్పండి, ఇది ఎవరైనా చెప్పగలరా?
బెండకాయ.
బెండకాయలు.
ఏంటది ఇంగ్లీష్లో?
లేడీ ఫింగర్.
ఊరకాయ.
ఓర్కా.
Okra, Okra.
okra.
హిందీలో.
హిందీకి వెళ్ళిపోవా?
హిందీలో okra.
ఇదే కదా అది.
నాకు ఇంగ్లీషే రాదట, నువ్వు హిందీలోకి వెళ్ళిపోతావు బాబు.
బెండకాయ. ఆంటీ ఆంటీ, అదే కదా.
అదే అదే.
అదే lady finger, మా fingers lady fingers.
Very good, very good.
Fingers.
ఇది కొన్ని రకాలు మీకు ఇప్పుడు ఇదేంటి ఏమంటారు?
బర్బటి బర్బటి.
బరబాటి.
బర్బటి.
ఇది ఇది డ్రమ్ స్టిక్, డ్రమ్ స్టిక్ అనాలి.
కీరా. కీరా. ములక్కాడ. డ్రమ్
ఆంటీకి వచ్చిన ఇంగ్లీష్.
ఇది
ఏంటి? ఏంటి అంటే
పొట్లకాయ.
ఇగో
పొట్లకాయ. పొట్లకాయ.
ఇలాగ ఉంటుంది కదా.
Snake gourd. No.
ఇది
Lady finger.
Lady finger.
ఇవి
కాకరకాయ.
Very good, very good.
Very good. చప్పట్లు కొట్టాలి, చప్పట్లు చప్పట్లు. ఇంకో బాక్స్ ఇవ్వండి, ఇంకో బాక్స్.
ఇదా?
అవి మూతలు పెట్టండి, పడిపోతే గాలికి ఎగిరిపోతుంది,
ఇప్పుడు ఇంకా మర్చిపో.
మీకు తెలియని విత్తనాలు చాలా ఉన్నాయి ఇందులో.
ఎత్తుక్కోలేకపోతే.
అప్పుడప్పుడు సండేకి ఎత్తుకెళ్తే వస్తాయి, అన్నీ
ఇదేంటో చెప్పండి విత్తనాలు.
ఇది
వస్తాయి.
ఆనపకాయ.
ఫస్ట్ ప్రైజ్ కొట్టేద్దాం చెప్పు.
ఆనపకాయ. ఆనపకాయ.
వెరీ గుడ్. అది నేను ఒక్కొక్కటి చెప్తాను. ఇది ఆనపకాయ. ఆనపకాయ ఎప్పుడు కూడా రెండు ఇలా కనిపిస్తుంది కదా, ఇటు నుంచే నాటాలి.
చిన్న
ఇలా కోలగా పైన ఉన్నది పైకి రావాలి నాటేటప్పుడు.
ఓ కిందకున్నది ఏంటి?
బ్రాడ్గా ఉన్నది.
ఇలా కూర్చున్నట్టున్నది కిందన పెట్టాలి, ఇలా పైకి కొండలా ఉన్నది పైకి పెట్టాలి. అలా కిందన ఇలా రివర్స్ పెడితే ఏటవుతుందంటే ఇక్కడ నుంచి వచ్చే లీఫ్ కిందకి వెళ్ళిపోద్ది, పైకి వచ్చే వేర్లు పైకి వస్తుంది.
మొక్క కిందకి రూట్ పైకి
అప్పుడు నీకు బతకదు మొక్క. ఎలా బతుకుతుంది? చచ్చిపోద్దిగా. విత్తనం ఎప్పుడు అంతే. ఇవి చిక్కుళ్ళు అనేక రకాలు మొత్తం.
చిక్కుళ్ళు,
ఇవన్నీ చిక్కుళ్ళు పట్టుకోయమ్మా నాకు.
కణుపు చిక్కుడు, రాజ్మా
నాలుగు రకాల చిక్కుళ్ళు, ఐదు
7
చిక్కుడు.
రకాలు ఉన్నాయి.
రకాల చిక్కుళ్ళు ఇవి. ఈ చిక్కుడు కూడా ఎలాగ వేయాలంటే
వినండి వినండి.
వినండి ఒకసారి వినండి, అది పెట్టాము, అది కూడా పెట్టాము.
చిక్కుడు
ఇప్పుడు ఈ చిక్కుడు ఎలాగ వేయాలి విత్తనం అంటే, ఇక్కడి నుంచి వేస్తే ఎలాగుంటుంది, ఇక్కడి నుంచి కిందనే ఏమైనా ఉందా గీత?
లేదు.
చూడండి, ఎవరికైనా కిందన గీత ఉందా?
లేదు.
లేదుగా. పైన ఉందా గీత? అందుకే ఈ కిందన ఏ గీత లేని దగ్గర మట్టిలో పెట్టాలి.
అది రూట్.
అది కిందన రూట్స్ వస్తాయి, ఈ పైన ఉన్న దాంట్లోంచి ఆకులు వస్తాయి.
ప్లాంట్.
అర్థమైందా? ఇలా ఎప్పుడైనా ఉల్టా పెడితే ఏటవుతుంది?
వేరు చచ్చిపోతుంది.
చచ్చిపోద్ది, మనకు రాదు మొక్క ఇంకా అంతే. దీనికి ఇవేంటంటే ఇవి మాడిపోలేదు,
ఆంటీ నేను చెప్పాను.
సన్ఫ్లవర్.
సన్ఫ్లవర్ కాదు.
చెప్పండి.
బీరకాయలో ఒక రకం ఉంటుంది, దాన్ని తేనె నేతి జాయిన్ చేశాను.
నేతి బీరకాయ. నేతి బీరకాయ.
ఇది నేతి బీర అంటారు. మనకి బీరకాయలు తెలుసా? బీరకాయ పచ్చడి ఇలా చేస్తారు పిల్లలు సమ్మర్లోని.
గరుగ్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది.
అందులోనే ఇదొక రకం నేతి బీర అని, దానికి ఎక్కువ పీలర్స్ తీయక్కర్లేదు.
ఈ ఫామ్లో ఉందా?
ఇది కూడా సేమ్ అంతే. ఈ పైన లీఫ్ లాగా ఉంది చూసారు విత్తనం,
మామూలుగా పంపిస్తారా?
అది పైకి రావాలి,
పైకి పెట్టాలి. ఈ బోడుగా ఉన్నది కిందకి పెట్టాలి.
కిందకి
బీరకాయ ఎలాగండి మణిగారు?
విత్తనాలు ఇప్పుడు లీవ్స్ లా కనబడుతుంది కదండి పైన, ఇది రెండు లీవ్స్ లా, అది పైకి రావాలి.
ఆహా, అచ్చా
ఇలా బోడిగా ఉన్నది కిందకి రావాలి.
కిందకి రావాలి.
అచ్చా, ఓకే.
ఇదిగోండి మీకు క్లియర్ తెలుస్తుంది కదా, లీవ్స్ లా పైన పైకి రావాలి, బోడిది కిందకి రావాలి.
అవును అవును.
అది వద్దు, తినే చాక్లెట్ కాదు, వద్దు.
నెక్స్ట్ స్కూల్లో జాయిన్ చేసేస్తున్నాం.
ఇది మన రెగ్యులర్ బీర. మీకు ఈ బీరకి ఈ బీరకి ఈ బీరకి తేడా నాకు చెప్పండి.
అదే.
ఇది పట్టుకోండి ఒకసారి ఎవరైనా.
గీత ఉంది.
ఇది ఈ బీర నేతి బీర అని చెప్పాను. ఇది మన ఇంట్లో రోజు రెగ్యులర్ వాడు.
ఇది ఇదేంటి, దీని గీత ఉంది, ఇదేంటి నత్తల్లా ఉంది,
ఇది మన ఇంట్లో మనం ఎప్పుడు వాడే బీరకాయలు.
ఇది సాఫ్ట్ గా ఉంది.
ఇది ఎప్పుడు మన ఇంట్లో వాడే అదే తేడా. ఇది మన ఇంట్లో ఎప్పుడు రెగ్యులర్గా చూసే బీరకాయలు, ఇప్పుడు కొత్తగా వచ్చే బీరకాయలు నేతి బీరకాయలు, అదే తేడా. ఇది కూడా సేమ్ అంతే, సాఫ్ట్గా ఉన్నది కిందన వేయాలి,
ఇది
చూడండి ఎలా వేయాలి చూడండి.
పైన పైకి
పైన బొడుపులా ఉన్నది ఎప్పుడైనా పైకి బొడుపు ఉన్నది ఎప్పుడు పైకే రావాలి. నేను మార్చేసుకున్నాను.
నేతి బీర స్మూత్గా ఉంటుంది స్కిన్.
ఇది కూడా నేతి బీరే కానీ ఇది లావుగా బండగా వస్తుంది, లావుగా బుజ్జిగా దెబ్బగా వస్తుంది ఇది నేతి బీర.
పైకి
కానీ వెంటనే వాడిపోతే ముదురైపోద్ది, చిన్నగా వచ్చినప్పుడు తీసేయాలి, కాయ ముదురైపోద్ది. అయ్యో పర్లేదు నేనే వేసుకుంటాను. ఇవేంటంటే వింగ్డ్ బీన్స్ అంటారు. వింగ్డ్ బీన్స్ అంటే రెక్కలు, రెక్కలు చిక్కుడు. వింగ్డ్ అంటే
వింగుడు చిక్కుడికి ఇలాగా వస్తాయి.
అంతే.
ఆహా, అదా
చిక్కుడులో ఒక వెరైటీ,
చూడమ్మా చూడండి, నాకేమో చూడండి చూడండి, వింగ్డ్
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయలో ఒక వెరైటీ వింగుడు బీ.
బీన్స్ అంటారు.
తింటాం కదా, సైడ్ నాటాలి కదా,
తినరు. ఇది పైకి రావాలి, ఇది కింద ఉండాలి,
టమాటా లాగా
ఇగో ఇగో నీకు కావాలి.
అంతే.
చూసారు కదా, మళ్ళీ పెట్టే బాక్స్లో పెట్టే.
పడే.
మీరు చైనీస్ చక్కెర ఆడుకోకండి దాంతో.
అవునా,
ఇప్పుడు చెప్పండి ఇవేంటిది?
అమ్మో.
బీరకాయ.
ఎస్, అందుకే వీళ్ళకి తేని నేతి అన్నారు గుర్తుంటుంది.
నేతి
ఇది అది, ఇది అదే, ఇది
నార్మల్ బీరకాయ, బండ బీరకాయ, చైనీస్ చక్కెర,
ఓకే, ఇది
చిక్కుడు వింగుడు
చిక్కుడు.
చిక్కుడు కాదు చెప్పాను రా,
చెప్పలేదు.
ఆనపకాయ.
ఆనపకాయని. ఇదేమో కింద నెట్టాలి, ఇది మీద చెప్పలేదా?
ఆనపకాయ.
ఆనపకాయ
వెళ్ళిపోతున్నారు మణిగారు,
ఇది అన్ని వెరైటీస్ చిక్కుడుకాయ.
చిక్కుడు నాటాలనుకుంటున్నారా?
వెళ్ళిపోతున్నారు. ఏమైనా బయట ఫోన్లో ఉంది బయట.
ఇది బయట
పిల్లలు పిల్లలు అందరూ మొక్కలు నాటండి.
ఇక్కడ
విత్తనాలు నాటుతున్నారా? ఏం నాటుతున్నారు? బెండకాయలు.
అంటే లోపలికి వచ్చి లోపల
లోపల గుచ్చాలి.
కూడా పడకండి.
బెండకాయలు నీకు ఇచ్చాను కదా. అక్కడ పిల్లలు చూడండి విత్తనాలు ఏటి నాటుతున్నారమ్మా మీరు?
ఇది ఆనపకాయ.
ఆనపకాయలు నాటండి. కిందనే ఏది పైన ఏదో చెప్పాను.
కావాలంటే వేసేసుకో. బెండకాయలు వస్తాయి.
అయిపోయింది.
వేసారా?
అయిపోయింది.
నాటారా?
ఎస్.
నాటిన తర్వాత దాని మీద చిన్న మట్టి ఇలా జరపండి, లైట్గా జరపండి. జరిపేసారా? Very good. బయటకు వచ్చేయండి. ఓకే, ఇది కూడా నాటేయండి, ఇది కూడా నాటేయండి. వేసి కావాలా?
అది బాబు
ఉండి ఇస్తాను, నాకు లాక్కు. ఎందు చాలు.
నాటేసాం.
దా నాటారా? రండి. Very good, very good, very good.
నీళ్ళు పోయిరా నీళ్ళు.